నాన్న జాగ్రత్త, పైకను, లేకపోతే వైర్ కొట్టదనుకో మొత్తం పోతుంది. ఆ వైర్ల సైడ్ వేయకు.
పడ్డా కూడా ఉంది.
కొంచెం అట్లా అట్లా ఇప్పుడు శబాష్ అట్లా నేర్చుకో. మీదకి మళ్ళీ కిందకి వచ్చినప్పుడు ఎట్లా ఇట్లా అనాలి రా, ఇట్లా లేపి ఇట్లా గుంజాలి కొంచెం. అట్లా
లేపి
చిన్నగా ఎగిరిచ్చా సంక్రాంతి.
మంచి అయిపోతుంది. ఇంకా నువ్వే గుంజుకుంటున్నావు.
నువ్వు కొద్దిగానే ఎలా నువ్వు కూడా
మమ్మీ టైప్
గుడ్డివాడా.
బార్కావు.
నిలబడకనే ఆగాలి రా. అట్లా వెనకకి వెనకకంటే బిల్డింగ్ల మీద కింద పడతావు.
నీది కూడా అంతే ఉంది. మీ ఇద్దరికి
ఇప్పుడైనా ఇగో నిలబ నిలవ ఇట్లున్నావు కదా, అగో ఇట్లుందా పతంగ పోతుందా, ఇగో ఇట్లా ఇగో కొంచెం
ఓకే ఓకే మామ ఇంకా లాగకు, అయిపోయింది మంజా.
కొంచెం ఇట్లా గుంజి ఇగో ఇట్లా పట్టుకోవాలి.
సార్ వస్తా వస్తాడే.
అట్లా మీరు గుంజి
అరే పోయిందాక పోతుందిరా సిల్వర్ పతంగి మళ్ళీ.
చిన్న మొత్తం పోతుంది కండ్ల.
అరే నేను కట్టుండదు కదా, పోతుంది. నేను అందుకే వదులుతాను. నువ్వు ఇస్తున్నావు. ఇయ్యకరా.
పైకి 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 పైగాను
చుట్టుకుంటా చుట్టుకున్నా చుట్టుకో మళ్ళీ ఎగురు.
కింది గుంజి మరి నువ్వు
పై పై లేపాకి.
రాగరా ఆగు. ఇగో ఇట్లా గుంజితే ఇట్లా మీదకి వస్తుంది.
చుట్టుకో. అర్థమైంది నాకు పతంగి.
ఆగు నేను పైకి ఎక్కని.
సరిగా
ఆగు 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 బెట్ట ఆగు బెట్ట మీదకి ఇస్తా. పోయిందంటే దారం కూడా అవుతుంది.
నీకు అది కూడా రాదా? అరే
ఏం పోదావు,
స్తంభం ఉండాలా? ఎక్స్ప్రెస్ చిక్కు పడుతుంది పడ్డది.
ఆగు బెట్ట ఆగు, చిక్కు వాడ నాకు
చిక్కరే ఏంది?
నాన్న నాన్న చిక్కులు పడతాయి.
చిక్కులే ఉందా అంటే ఒకసారి
జర దగ్గర చేసి సాగరా కిందకి మీద పెట్టిస్తా.
పైకి పోతే అది చిక్కులు అంతా పోతాయి. చిక్కులు పోతాయి, ఆగు, పోతాయి ఆగు. అదే పైకి ఎక్కితే మళ్ళీ పోతుంది. ఇరవై రూపాయలకు బాగానే వచ్చిందారా?
తీసుకున్నాం మళ్ళీ.
షాప్లో పని చేపిస్తాను చెప్పినా కదా.
అరే పని చేపిస్తే పైసలు వద్దు, మేము పతంగులు తీసుకుంటా.
అట్లా రైట్ ఉన్నది అట్లా ఆడుకో, అట్లా ఆడు.
మరి
ఇటుపక్క దారం మళ్ళా స్తంభాల కడతారు, అట్లే పెట్టి గుంజుకుంటూ ఆడు. కొంచెం కొంచెం ఇడుచుకుంటే కొంచెం కొంచెం ఆడు.
సిల్వర్ పతంగులు ఇట్లా అంటే ఇట్లా ఎగిరిపోతాయి.
పైకన్నా మందేస్తున్నా.
ఆ మామ పవర్ ఉంది ఒకటి ఎగిరింది. అరే ఒకసారి నాకు ఈరా, నేను ట్రై చేస్తా. అది వన్ పతంగి నాది అప్పుడు ఇయ్యలేదు ఆ చిన్ను.
ఎందుకురా అంత మళ్ళీ నువ్వే చేసినావు అంటాడు అంత.
అవునులే, ఒకసారి ఇవ్వచ్చు కదరా. పోరా ఎద్దావా? తీసుకో తీసుకో.
పైకన్ను కిందికి కొంచెం దారం.
పటే వడ్లు వడ్లు అట్లనే ఇయ్యకరా మామ. నువ్వే తీసుకుంటున్నావు మళ్ళీ నన్ను ఇయ్యకుంటావు. అరే చిక్కులు పడ్డాను పైన కిందకు వస్తాం కై. చిక్కులు పడ్డద్దా? ఎన్ని ఎక్కువ ప్లేస్ ఉంది.
నువ్వే వేసుకొని నన్ను అంటావేంది?
కింద పడుతుందిరా. వచ్చింది.
మీదికి లేపురా, లేపు.
పాడే పాడే ఎక్కిర్రా కిందకుండు.
మెల్ల చిక్కులది ఆ స్తంభం తడితే పోతుంది ఇంకా.
సంపాదన దక్కింది అనుకో, నువ్వు ఐదు రూపాయలు ఇస్తావు చూడు. ఏ పేపర్ ఎందుకు చుట్టుకోరా, చిక్కులు చిక్కులు అవుతుంది.
సార్ పోయింది,
పట్టుకొని ఇస్తాను.
ఇంకా పోయింది పతంగి. ఆడవాళ్ళకి దారం చుట్టండి.
మామ తెంపు తెంపుతాడు పడుతుంది.
అరే రే ఎంత దింపుతారు, దారం పోతుంది.
నేను ఆడుకోతా. అవును మామ.
ఆగా కిందికి వస్తుందా ఏమన్నా?
నానా దెబ్బ తాకుతుంది, నానా దెబ్బ తాకుతుంది.
ఆగరా, దెబ్బకు దారం దెబ్బ కాదు. పట్టుకోవచ్చు నేను కింద. ఆగరా ఆగరా.